నమస్తే, నేను రాజశేఖర్. యూట్యూబ్లో వచ్చేటువంటి ప్రతి అంశం కూడా నా వ్యక్తిగతమైనది మాత్రమే. అదేవిధంగా కోడి పందాల గురించి నిన్న మొన్న ఈ మధ్య కాలంలో కోడి పందాల గురించి I'm an international leader, నేను ఇక్కడ మాట్లాడను, నాది మొత్తం ఇంటర్నేషనల్ స్టాండర్డ్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఇక్కడ కాదు అని చెప్పి ప్రతి విషయంలో మీరు చెప్తుంటారు. నేను గల్లీ విషయాలు పట్టించుకోనండి. ఎక్కడెవడో పాస్టర్ తప్పు చేస్తే నన్ను అడిగితే అలా? మీరు వెళ్ళి పాస్టర్ని ఆపండి, మీరు హ్యాపీగా వాళ్ళ తత్వాన్ని ఆపండి, క్రైస్తవంలో జరిగేటువంటి ముసుగుని మీరు పారదోలండి, నన్ను ఎందుకు అడుగుతారు? I'm not a గల్లీ లీడర్, I'm a international leader అని చెప్పి మీరు ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. అవునా కాదా? మీరు ఇంటర్నేషనల్ లీడర్ కదా. మరి భీమవరంలో జరిగేటువంటి, పలనాడులో, గుంటూరు జిల్లాలో జరిగేటువంటి కోడి పందాల గురించి మీకు ఎందుకండి? మీరు మూసుకొని మీ ఇంటర్నేషనల్ యాక్టివిటీస్లో పాల్గొనేదానికి. నా ప్రశ్న అదే. మీరు టీవీ ఛానల్స్లోకి వెళ్తున్నారు, రండి వెళ్దాం, భీమవరం వెళ్దాం, సంక్రాంతి పండుగ అందరితో కలిసి అక్కడ చేసుకుందాం, ఆనందం గడుపుదాం. ఈ ఇండోర్లో కూర్చొని టీవీ ఛానల్స్లో కూర్చొని కోడి పందాల గురించి కోడి గుడ్డు పగలగొట్టడం, రండి చూపిస్తాను, ఏదో ఏదో చిన్న చిన్న విషయాలు, గల్లీ విషయాలు చేసేది మీరండి. మీరు ఇంటర్నేషనల్ స్థాయి లేదు మీకు. మీరు ఎందుకంటే కోడిగుడ్డు పగలగొట్టడం అనేది ఇంటర్నేషనల్ స్థాయి కాదు, గల్లీ స్థాయి అది. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మన దేశం నుంచి వచ్చిన గొప్ప గొప్ప వ్యక్తులు ప్రపంచానికి తెలుసు. మీరెళ్ళి ఈ కోడిగుడ్లు పగలగొట్టటాలు, అదేవిధంగా కోడిగుడ్లు తొక్కటాలు, ఇట్లాంటి విషయాలు వాళ్ళకి చూపించారనుకోండి, సిల్లీగా ఉంటుందండి. క్రీడ అది, క్రీడ. కోడి పందాలు అనేది ఒక క్రీడ. మనం కబడ్డీ ఆడతాం, కబడ్డీ ఆడితే దెబ్బలు తగలవా? మరి కబడ్డీని కూడా బ్యాన్ చేయాలి కదా. కోడి పందాలు ఎందుకు బ్యాన్ చేయాలి? కోడి పందాల దగ్గర ఏమైనా హింస జరుగుతుందా? ఒక పోటీ అది, ఒక వాతావరణం, పక్క ఊరికి మన ఊరికి, పక్క వాళ్ళకి మన వాళ్ళకి మధ్య పోటీ. నా ఇంట్లో ఉండే పుంజు కూడా ధైర్య సాహసాలతో ఉంటది, ఎవరిని కూడా ఏటికి కూడా భయపడదు నా ఇంట్లో ఉన్న తిండి తిన్నటువంటి కోడి పుంజు కూడా అని చెప్పి పల్నాటి బ్రహ్మనాయుడు ఎంకరేజ్ చేసినటువంటి విషయం అది, కోడి పందాలు అనేది. నిన్న కాక మొన్న పుట్టినోళ్ళు మనం అందరం. అది ఎప్పటి నుంచో వేల సంవత్సరాల నుంచి వస్తుంది ఈ దేశంలో. కోడి పందాలు అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కేవలం 2-3 జిల్లాలకు సంబంధించిన విషయం అది, ఇంటర్నేషనల్ క్రీడ కాదు అది. జస్ట్ 2-3 జిల్లాలకు సంబంధించినటువంటి విషయం కోడి పందాలు అనేది. మరి కానీ ఈ దేశంలో ఉన్నటువంటి 125 కోట్ల మందికి సంబంధించిన విషయం గోవు. బక్రీద్ సందర్భంలో, రంజాన్ సందర్భంలో, అదేవిధంగా దేశంలో కొన్ని పెద్ద పెద్ద పండగలు ఉన్నాయి కొంత మతస్థులకు సంబంధించి. ఆ సందర్భాల్లో మరి గోవుని కొన్ని లక్షల సంఖ్యలో చంపి వధించి తింటున్నారే, మరి వాటిని అది మూర్ఖత్వం కాదా? వాటిని మీరు ప్రశ్నించరా?
మీ పూర్వీకుల కాడ నుంచి, మా పూర్వీకుల కాడ నుంచి మీరందరూ తెనాలి వాసులే కదా. మన తాత, మన తల్లిదండ్రులందరూ వాళ్ళు ఆవు పాలు తాగలేదా? ఆవు పాలు తాగబట్టే కదా వాళ్ళు బతికింది. మీరు తాగరేమో ఆవు పాలు. రీసెర్చ్ చేయండి ఆవుకు సంబంధించి. ప్రపంచ దేశాల్లో చాలా సంస్థలు ఉన్నాయి రీసెర్చ్ చేసే ఆవుకు సంబంధించి. ఎన్నో రోగాలు నయమవుతాయి అని చెప్తున్నాయి రీసెర్చ్ సెంటర్స్లో. సైన్స్ చెప్తుంది ఆవు అనేది ఒక మంచి జంతువు అని చెప్పి. అంతే తప్ప ఆవు మన ఇంట్లో ఒక మనిషిలాగానే దానికి పేరు పెట్టుకుంటారు మన ఇళ్లల్లో. మన తెనాలి వెళ్తే చెప్తారు, మన బోధనలో చెప్తారు, హైదరాబాద్లో కూడా చెప్తారు. కానీ మీరు మాత్రం ఆవు గురించి మానేసి ఎక్కడో జరిగేటువంటి చిన్న చిన్న ఆటలు ఆడుకునేటువంటి క్రీడలకు సంబంధించినటువంటి కోడి పందాలకు సంబంధించి మీరు మాట్లాడటం అనేది చాలా గల్లీ స్థాయి, అది ఇంటర్నేషనల్ స్థాయి కానే కాదు. అర్థమైందా బాబు గోగినేని గారు? మీ ఒక్కరికే కాదు నేను చెప్పేది, కేవలం బాబు గోగినేనికి సంబంధించిన విషయాలే మాట్లాడట్లేదు నేను ఇక్కడ. కంప్లీట్గా హేతువాదులు, మానవవాదిని అని చెప్పుకునే ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ విషయాన్ని అడగాలనుకుంటున్నా. మీరు ఆవును చంపేటప్పుడు మా ఆవుకు సంబంధించినటువంటి విషయాల్లో చంపి రోజు మాంసం రూపంలో కింటాల కింటాలు ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నప్పుడు మాట్లాడనటువంటి గొంతులు కేవలం 2-3 జిల్లాల్లో జరిగేటువంటి కోడి పందాల గురించి మాట్లాడుతున్నారంటే మీ స్థాయి చాలా చిన్న స్థాయి అని చెప్పి నాకు అనిపిస్తుంది. అభిమానులు గుర్తెరగండి ఆయన మాట్లాడే మాటలు ఏంటనేది. టీవీ ఛానల్స్లో తప్ప వేలాది మంది జనాలు ఉన్న కాడ ఎక్కడ కూడా ఆయన కనపడిన సందర్భం లేదు. జస్ట్ ఇండోర్ మీటింగ్స్లో ఆయన వేసుకునేటువంటి భోగాతాలు, ఆయనకు సంబంధించినటువంటి విషయాలు, మన కోడిగుడ్లు పగలగొట్టటాలు, లేదంటే ఇక్కడ నిమ్మకాయలు, కారు నిమ్మకాయను ఎక్కిన విషయాలు, ఇట్లాంటి విషయాలు తప్ప ఆయన పెద్ద పెద్ద విషయాలు మాట్లాడరు. ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి.